జగిత్యాల్ జిల్లా భారతీయ జనతా పార్టీ పట్టణ కార్యవర్గ సమావేశం మెట్పల్లి పట్టణంలో పట్టణ అధ్యక్షులు బొడ్ల రమేష్ అధ్యక్షతన బీజేపీ పార్టీ ఆఫీసులో బీజేపీ జెండా ఆవిష్కరించి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ చిట్నేని రాఘవేంద్రరావు రావడం జరిగింది. రఘు మాట్లాడుతూ ఎమ్మెల్యే ఎంపీ ఎన్నికల్లో పార్టీ కోసం కష్టపడ్డ కార్యకర్తలకు, నాయకులకు వారికి అన్ని విధాలుగా అండగా ఉండి వారిని కౌన్సిలర్ గా గెలిపించుకుంటామని, మున్సిపల్ చైర్మన్ బీజేపీ కైవసం చేసుకుంటుందని వారు ధీమా వ్యక్తం చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ పేద మధ్యతరగతి రైతులకు, చిరు వ్యాపారులకు సంతోషాన్ని కలిగించిందని, తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలలో నామమాత్రంగా ఒకటి రెండు పథకాలను నిర్వహిస్తూ ప్రజలను మోసం చేస్తుందని, ఆరు గ్యారెంటీలను తక్షణమే అమలు చేయాలని కోరడం జరిగింది.
మోడీ ప్రధానమంత్రి, ఇందూరుకు అరవింద్ అన్న ఇందూరుకు అరవింద్ అన్న కావాలనే బలమైన సంకల్పంతో పనిచేసిన ప్రతి కార్యకర్తకు కోరుట్ల నియోజకవర్గ ప్రజలందరికీ పేరు పేరున భారతీయ జనతా పార్టీ తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇలా సమస్యలు మనకు ఆల్మోస్ట్ ఎజెండా ఏదో మనం చెప్పిండ్రు. ఇప్పుడు వచ్చే ఏవైతే మన ఎలక్షన్స్ ఉన్నాయో, ఎవరైతే నిలబడతాం అనుకుంటుండ్రో, ఎందుకంటే మెట్పల్లి పట్టణ ప్రజలు కానీ, కోరుట్ల పట్టణ ప్రజలు కానీ, మన కోరుట్ల నియోజకవర్గ ప్రజలందరూ భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నారు. అది మనకు అసెంబ్లీలో ప్రూవ్ అయింది, పార్లమెంట్లో ప్రూవ్ అయింది. ఎందుకంటే మెట్పల్లి మనకు టౌన్ లీడ్ ఇచ్చింది. అంటే మీరు నిలబడతా అన్న కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో, ఖచ్చితంగా కౌన్సిలర్ నేను నిలబడతా అన్న కార్యకర్త భారతీయ జనతా పార్టీ నుంచి సీరియస్గా అయితే మనం ప్రతి వార్డుల ప్రాపర్గా పనిచేయగలిగితే ఖచ్చితంగా ఈసారి మున్సిపల్ మనమే కైవసం చేసుకుంటాం. ఎందుకంటే ఇక్కడ మీ అందరికీ ఒక టీం ఉంది వాస్తవంగా. ఎందుకంటే సలహాలకు కోర్టు నుంచి ఏదైనా ఇబ్బంది ఉన్నా, పోలీస్ స్టేషన్ ఇబ్బంది ఉన్నా కానీ వడపల్లి సీన్ గారు ఉన్నారు, నరేంద్ర రెడ్డి గారు ఉన్నారు, ఇద్దరు సీనియర్ అడ్వకేట్స్ ఉన్నారు టౌన్లో. పార్టీ పరంగా పోతే ఖచ్చితంగా హెల్ప్ చేస్తారు. ఒక బిజీ ఉన్న టైంలో మనం మాట్లాడే ఉండవలసింది చెప్పింది. నేనే కాశీపోతే కూడా అనే చెప్పాను, కాస్త తొందర అటెండ్ కావాలి మీకు కష్టంగా అని చెప్పి. అటువంటిది అన్న అన్ఎక్స్పెక్టెడ్ వెళ్ళిపోయింది. ఎవరు ఇక్కడ నెగ్లెక్ట్ చేసడానికి ఏమి ఉండదు. అరవింద్ నోటీస్ పోయడానికి కొంత టైం పడుతుంది మనకు. మనకు అక్కడికి వెళ్ళి వచ్చడానికి పని లేయడానికి కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే ఇక్కడ ఇవన్నీ లోకల్ సమస్యలు, పార్లమెంట్ నుంచి అయ్యే సమస్యలు కాదు. రాష్ట్ర ప్రభుత్వం రోడ్లు వీటిని ఇక్కడ లోకల్ చేయాలి. సరే, మనం ఏదో ఎంపీ గారి ఫండ్ పెట్టుకుంటాము, పని చేయించుకుంటాము, తప్పకుండా పని చేస్తారు. దాంట్లో అసలు ఇప్పుడు మనకు దాదాపుగా ముప్పై కోట్ల వర్క్లు పార్లమెంట్ నుంచి మనకు దాదాపు ముప్పై కోట్ల వర్క్లు అరవింద్ అన్న శాంక్షన్ చేసింది ఇప్పటిదానికైనా మనం. అంటే ఒక ఎంపీ గారు ఒక కాన్స్టిట్యున్సీకి ముప్పై కోట్లు ఇవ్వడం అనేది చాలా పెద్ద విషయం ఇచ్చింది. అంటే ఇది మన నోటీస్, కొంతమంది నోటీస్ పోలేక కొంతమంది తెలియక మాట్లాడే విషయాలు తప్ప ఖచ్చితంగా చిన్న విషయం కోసం నోటీస్ పోదు. అంటే ఎవరి సమస్య ఇప్పుడు మనకు ఎలక్షన్స్ అసెంబ్లీ అయిపోయింది, అయిపోయింది ఇమ్మీడియట్ ఎలక్షన్స్ వచ్చినాయి, పార్లమెంటు పార్లమెంట్ తర్వాత టైం లేదు. ఇప్పుడు ఖచ్చితంగా మీరు అన్నట్టు ప్రతి పనిని ఛాలెంజ్గా తీసుకొని అరవింద్ అన్న సహకారంతో అందరి ఇక్కడ ఏవైతే మనకు పట్టణ సమస్యలు ఉన్నాయో, ఏవైతే మీకు ఎవరెవరు గెలవడానికి కొన్ని ఇబ్బందులు ఉన్నా కానీ వీటన్నిటికీ అరవింద్ అన్న నోటీస్ తీసుకెళ్దాం. అరవింద్ అన్న అధ్యక్షతనే మనం ఇక్కడ మున్సిపల్ కోర్టులో కానీ మెట్పల్లి కానీ ఖచ్చితంగా ప్లాన్ చేయబడుతుంది, ఖచ్చితంగా మనం గెలిచి తీరుతాం. కాంగ్రెస్ హామీలు.
రెడ్డి గారు, వడపల్లి శ్రీనివాస్ గారు, యాదగిరి బాబు గారు, సుధారమేష్ గారు, నూకెల్ నవీన్ గారు, వివిధ వార్డుల నుంచి వచ్చిన బూత్ అధ్యక్షులు కానీ వార్డు నుంచి ఇన్ఛార్జీలు వచ్చిన వాళ్ళందరికీ నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే వచ్చేది స్థానిక సంస్థల ఎన్నికలనే కాబట్టి అందరు కార్యకర్తలు కలిసికట్టుగా ఉన్నట్టయితే మున్సిపల్ చైర్మన్ కైవసం చేసుకోవచ్చు. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి ఇరవై ఆరు వాడకట్లు ఉన్నాయి కాబట్టి ముప్పై మూడు వాడకట్లు ప్రపోజల్ చేస్తున్నారని ఒక్కొక్క వాడకట్టు పదిహేను వందలు అవుతున్నాయి కాబట్టి ఇప్పుడు పద్నాలుగు వందల యాభై నుంచి పదిహేను వందలు అవుతున్నాయి. అక్కడి నుంచి ఒక్కొక్క వాడ వాడ నుంచి రెండు వందల యాభై ఓట్లు కడవుతున్నాయి. వాడకట్టు ఏ వాడకట్టు ఎటు వెళ్ళిపోతుందో తెలుస్తలేదు. కాబట్టి వాడకల్లో మాత్రం ఖచ్చితంగా రిజర్వేషన్ కూడా మహిళా రిజర్వేషన్ అయితే తెలియదు, జెంట్స్ రిజర్వేషన్ అయితే తెలియదు. మరి మహిళా ఏదో పోటీ చేస్తాను, జెంట్స్ పోటీ చేస్తాను అనుకుంటా ఎన్నైనా ఖచ్చితంగా పోటీ చేసి గెలవాలి. కాబట్టి మనం పదిహేను కౌన్సిలర్లు ఖచ్చితంగా గెలిస్తే మనం మున్సిపల్ కైవసం చేసుకోవచ్చు. ఎందుకంటే దీని ముఖ్య విషయం ఏంటంటే లోకల్లో స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్న కౌన్సిలర్లు అందరి కౌన్సిలర్గా వ్యతిరేకత అనేది ఉంటుంది. ఈ కౌన్సిలర్ ఈ వాడకట్టు పోతారు, ఆ వాడకట్టు ఈ వాడకట్టు వస్తారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో గెలిచే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి.
వివిధ మోర్చాల అధ్యక్షులు, బూత్ అధ్యక్షులు, శక్తి కేంద్రం ఇన్ఛార్జీలు మరియు మన ముఖ్య అతిథి చేసిన డాక్టర్ రఘు గారు, కాన్స్టిట్యూన్సీ కన్వీనర్, అలాగే స్పోక్ పర్సన్ నరేంద్ర అన్న, మన జిల్లా జిల్లా సెక్రటరీ యాదగిరి అన్న గారు, జిల్లా స్పోక్ పర్సన్ బొడ్డేపల్లి శ్రీరావు దొరికే నవీన్ గారు, మన కౌన్సిలర్ మరియు పోషయ్య గారు. ఈనాటి కార్యక్రమం ముఖ్యాంశం ఏంటంటే రానున్న ఎన్నికల గురించి మరియు జరిగిన అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో బూత్ అధ్యక్షులు, కార్యకర్తలు చాలా చాలా చక్కగా పనిచేసిండ్రు. ఈ రెండు ఎన్నికల్లో చాలా పార్టీకి మెజారిటీ రావడం జరిగింది. అసెంబ్లీ ఎన్నికలు చూస్తే పదకొండు వేల జిల్లా వచ్చినాయి టౌన్ నుంచి. అదే పార్లమెంట్ సెగ్మెంట్ చూసుకుంటే మనకు పదహారు వేల తొమ్మిది వందల నలభై ఒకటి వచ్చింది. కాన్స్టిట్యున్సీలో ఏడు వేల మెజారిటీ వచ్చింది మనకు. ఏ మండల క్రాంతి మన టౌన్లో ఇచ్చేసాము అత్యధిక మెజారిటీకి అరవింద్ అన్నకు. సో సంతోషం వ్యక్తం చేసిండు. కార్యకర్తలు కానీ బూత్ అధ్యక్షులు కానీ చక్కగా పనిచేసిండు. ఇలాగనే పనిచేసుకోవాలి. రానున్న ఎన్నికల్లో మున్సిపల్ ఎన్నికల్లో ఇప్పుడు మన దగ్గర పోటీ చేసే వ్యక్తులు ఇప్పటి నుంచే వాడకట్లో తిరుగుతూ అక్కడ సమ అక్కడ ఏ సమస్యలు దాని దానిపై కొట్లాడుతూ ప్రతిరోజు నిత్యం ఒక రెండు గంటలు ప్రొద్దున వాడకట్లో డోర్ టు డోర్.
గారికి, జిల్లా అధికార ప్రతినిధి వడ్డపల్లి శ్రీనంద గారికి, సీనియర్ లీడరు, మంచి కౌన్సిలరు మరి పోచన్న గారికి, రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు దొరికెల నవీన్ గారికి, ఉన్న మహిళా సోదరిమణులకు, పట్టణ శాఖ కార్యకర్తలకు, బూత్ అధ్యక్షులకు అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు.
ఏమన్నా?
ఏదైతే వ్యవసాయ తీర్మానాన్ని ప్రవేశపెట్టమని బొడ్డు రమేష్ గారు చెప్పారు. ఎందుకంటే ఇప్పుడు మెట్పల్లి టౌన్ టౌన్ అయినా కూడా చుట్టుపక్కల వాడలు కానీ వ్యవసాయ ఆధారిత కుటుంబాలు కూడా ఇక్కడ ఎక్కువ ఉన్నాయి. పూర్వం నుంచి కూడా వ్యవసాయాలు ఎక్కువ టౌన్ చుట్టూ చేసేది మెట్పల్లి వాస్తవులే కాబట్టి రాజకీయ తీర్మానంలో వ్యవసాయ తీర్మానాన్ని ప్రవేశపెట్టడం సంతోషంగా భావిస్తూ, ఏదైతే రాజకీయ వ్యవసాయంలో పసుపు బోర్డు తెస్తా అని అరవింద్ అన్న చెప్పి పసుపు బోర్డు సాధించిండో నరేంద్ర మోడీ గారిని ఒప్పించి, దానికి బీజేపీ కార్యకర్తలుగా మనందరం గర్వపడే క్షణాలు అవి. అట్లాగే మన జిల్లాలో, మన తెలంగాణ రాష్ట్రంలో ఆరు షుగర్ ఫ్యాక్టరీలు మూతపడ్డాయి. కాంగ్రెస్ మూత హయాంలో మూతపడ్డాయి, టీడీపీ అంతే చేసింది, టీఆర్ఎస్ వచ్చినాక కూడా అంతే చేసింది, ఇప్పటికి కూడా తెరుచుకోలేదు. మళ్ళా పసుపు బోర్డు సాధించినట్టు మళ్ళా అది ఓపెన్ కావాలంటే ఓన్లీ బీజేపీతోనే సాధ్యం, అది అరవింద్ అన్నతోనే సాధ్యం అనేది రైతులలో వచ్చేసింది. కాబట్టి మనము కూడా ఎవరైతే ఇప్పుడు కౌన్సిలర్ గా పోటీ చేసే వాళ్ళు కానీ
చేసినటువంటి డాక్టర్ రాయన్న గారికి, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి అయినటువంటి యాదగిరి యాదగిరి గారికి, అదేవిధంగా బీజేపీ రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ అయినటువంటి అడ్వకేట్ శ్రీరణ గారికి, అదేవిధంగా మరో అడ్వకేటు భారతీయ జనతా పార్టీ జిల్లా అధికార ప్రతినిధి పెద్దపల్లి శ్రీరణ గారికి, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కౌన్సిలర్ మరి పోజాయి గారికి, విచ్చేసినటువంటి కార్యకర్తల సోదరులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఈరోజు ఈ యొక్క రాష్ట్రం లోపల కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఎనిమిది ఎనిమిది నెలలు పూర్తయింది. గత ఎన్నికల్లో వంద రోజుల్లో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా చదువుకున్నటువంటి ఉన్నత చదువులు చదివినటువంటి యువతకు అందరికీ కూడా ఉద్యోగాలు కల్పిస్తాం. ఈ రాష్ట్రం లోపల ఏ ఒక్క నిరుద్యోగి కూడా ఆత్మహత్య చేసుకోవద్దు, నిరుద్యోగ వృత్తి మూడు వేల పదహారు చెల్లిస్తామని చెప్పి మాయ మాటని చెప్పి ఈ రాష్ట్రం లోపల నిరుద్యోగుల ఓట్లు దండుకుని, విద్యార్థుల ఓట్లు దండుకొని ఈరోజు గద్దెనెక్కినటువంటి రేవంత్ రెడ్డి యొక్క సర్కారు ఈ రోజు ఎనిమిది నెలలు పూర్తవుతున్నా కూడా ఇప్పటి వరకు కూడా ఏ ఎటువంటి ఉద్యోగ నోటిఫికేషన్ విడుదల చేయలేదు చేయలేదు. దాని విషయంలో కూడా భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా యువమోర్చా రాష్ట్ర వ్యాప్తంగా ఏ పార్టీ కూడా చేయనటువంటి ఉద్యమాన్ని కేవలం భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో చేసింది. దాని ఫలితంగానే ఈ రాష్ట్రం లోపల ఎనిమిది ఎమ్మెల్యే సీట్లను, అదేవిధంగా ఎనిమిది ఎంపీ సీట్లను గెలుస్తున్నదంటే అది భారతీయ జనతా పార్టీ ఉద్యమ రూపం ద్వారానే తెలంగాణ రాష్ట్రంలో ప్రజల మధ్య వెళ్ళవలసిన పరిస్థితి ఈరోజు భారతీయ జనతా పార్టీ ఒక్కరికి కేవలం ఒక పార్టీకే ఉంది. కాబట్టి ఈ యొక్క రాష్ట్రం లోపల చదువుకున్నటువంటి విద్యార్థులకు
రమేష్ గారు, ముఖ్య అతిథి చిట్నేని రఘు గారు మరియు మోడీ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారం. ఈ రోజు మనం ఏదైతే సమావేశం ఏర్పాటు చేసుకున్నామో ఈ సమావేశం యొక్క ముఖ్య ఎజెండాలు మూడు ఉన్నాయి. ఒకటి, మనం రాజకీయ తీర్మానాన్ని ఆమోదించడం, అట్లాగే వ్యవసాయ తీర్మానాన్ని ఆమోదించడం, మరియు ముఖ్యంగా మనం గడిచిన ఎలక్షన్లు ఏదైతే పార్లమెంట్ కానీ అద్భుతంగా పర్ఫామ్ చేసింది. మనం అసెంబ్లీ ఎలక్షన్స్ లో ఏ మండలంలో కూడా మెజార్టీ రాకున్నా కూడా మనకు మెట్పల్లి మండలంలో, మెట్పల్లి పట్టణంలో ఐదు వందల పైచిలుకు ఓట్లు మెజార్టీ సాధించడం జరిగింది. అట్లాగే మొన్న జరిగిన పార్లమెంట్ ఎలక్షన్స్ లో కూడా దాదాపు ఆరు వేల పైచిలుకు ఏడు వేల వరకు ఓట్లు సాధించి పెట్టినందుకు అందుకు గాను విశేష కృషి చేసిన మన సభాధ్యక్షుడు, టౌన్ అధ్యక్షుడు బొడ్ల రమేష్ గారిని చప్పట్లతో ఆహ్వానించారు. అట్లాగే ఇప్పుడు మనం రాబోయే ఎలక్షన్ల సన్నద్ధత గురించి వస్తే లోకల్ బాడీస్ లో ఎలక్షన్లో కావాలంటే రెండు ప్రధానంగా ఉండాలి.